నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కువైట్లో దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి. కువైట్లోని ప్రజలు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నా సరే వాళ్ళ యొక్క విలువైన వస్తువులు మరియు డబ్బును కోల్పోతూ ఉన్నారు. కువైట్లో ఒక ప్రవాసుడు నుంచి 900 దినార్లు దొంగలించిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తుల కోసం క్యాపిటల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు వెతకడం ప్రారంభించారు. అలాగే మాదక ద్రవ్యాలకు సంబంధించిన కార్యకలాపాలకు పాల్పడ్డారని చెప్పి ఆరోపించి పోలీస్ స్టేషన్లో విచారిస్తామని చెప్పి ఆ యొక్క ప్రవాసుడిని బెదిరించి అతని దగ్గర డబ్బు డిమాండ్ చేశారు. డబ్బు ఇవ్వకపోతే నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు నమోదు చేసి నీకు శిక్ష వేస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. అలాగే అతను నిరాకరించడంతో అతని పైన దాడి చేసి నువ్వు నల్లగా ఉండావని చెప్పేసి, నువ్వు సన్నగా నల్లగా ఉండావని చెప్పి అతన్ని అవమానించి అతని పైన దాడి చేసి అతని దగ్గర నుంచి 900 దినార్లు దోచుకున్నారు. అలాగే యొక్క ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. మరొక కేసులో ఒక కువైటీ పౌరుడి నుంచి 700 దినార్ల డబ్బు మరియు వాచ్, అలాగే వాహన రిజిస్ట్రేషన్ పుస్తకాన్ని ఇద్దరు దొంగలు దొంగిలించారని చెప్పి సులేబియా పోలీస్ స్టేషన్ లో అతనైతే ఫిర్యాదు చేయడం జరిగింది. కువైట్ లో ఇటీవల కాలంలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయన్న, కాబట్టి భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు మీ యొక్క పర్సులో జాగ్రత్తగా డబ్బులను పెట్టుకోండి. ఎందుకంటే ఎంత తక్కువ పెట్టుకుంటే అంత మంచిది. అలాగే మీ యొక్క బతాకాలు కానీ, లేకపోతే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మీ యొక్క పాస్పోర్ట్ ఏదైనా ఉంటే కానీ వాటిని ఎవరైనా సరే సేఫెస్ట్ ప్లేస్ లో భద్రపరుచుకోండి. అలాగే మీకు ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేకపోతే బతాకా చూపించాలంటే మొబైల్ ఐడి ద్వారా పోలీసులకు చూపిస్తే సరిపోతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.